హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో అద్భుతమైన రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. విత్ ఇన్ మినిట్స్లో మనకి బిర్యానీ రెడీ అయిపోతుందనే చెప్పొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనకి పిల్లలకి లంచ్ బాక్స్కి అర్జెంటుగా బిర్యానీ చేయాలి అని అనుకుంటే ఈ ప్రాసెస్లో చేసేయండి, చాలా ఈజీగా అయిపోద్ది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా మరి. సో చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించేయాలనుకుంటున్నాను. ఇక్కడ నేనైతే పావు కిలో చికెన్ అయితే తీసుకున్నాను. పావు కిలో చికెన్కి నేను బిర్యానీ ఆల్ గరం మసాలాస్ అన్నీ ఇందులో యాడ్ చేసేసుకున్నాను. బిర్యానీ ఆకు, ఇలాచి, జాపత్రి, జాజికాయ అన్నీ యాడ్ చేసేసుకున్నాను. అండ్ అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం కూడా వేసుకున్నాను. అండ్ అలాగే చిటికెడు పసుపు, ఇవన్నీ వేసుకున్నాను కదా. ఆ తర్వాత మీ ఇంట్లో గీ ఉంటే గీ కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత నేనైతే ఇక్కడ మసాలా గరం మసాలా ఒక స్పూన్కి అండ్ అలాగే ఒక స్పూన్కి ధనియాల పౌడర్ అండ్ అలాగే కొంచెం బిర్యానీ పౌడర్. మనం బిర్యానీ సరుకులన్నీ మసాలాలన్నీ మనం మిక్సీ పట్టుకుంటే ఫ్రై చేసుకొని దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుంటే బిర్యానీ మసాలా అయితే రెడీ అవుతుంది. అది హాఫ్ స్పూన్కి అయితే వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో మసాలా స్పైసెస్ అన్నీ వేసాం కదా. సో కొంచెం గీ గీ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అన్న వేసుకోవచ్చు. సో నేనైతే గీ అండ్ ఆయిల్ రెండు వేసుకున్నాను. అండ్ అలాగే మ్యాగ్నేట్ చేయడానికి కర్డ్ ఒక టూ త్రీ స్పూన్స్కి అయితే కర్డ్ వేసుకున్నాను. కొంచెం గీ కొంచెం ఆయిల్ వేస్తే మరింత టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్. ఇది వచ్చేసి జీడిపప్పు అండ్ అలాగే గసగసాలు పేస్ట్ అయితే చేసి ఇందులో యాడ్ చేశాను ఫ్రెండ్స్. అలాగే ఇలాచీ రెండు యాలకులు అలా వేసుకున్నాను. ఇవన్నీ కూడా మీరు మ్యా బాగా మ్యాగ్నేట్ చేయాలి. అలాగే కొన్ని మిరియాలు మిరియాలు అన్నది మీ ఇష్టం, మీ ఆప్షన్, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆ తర్వాత మొత్తం మనం వేసిన మసాలా అంతా చికెన్ పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన చికెన్ అంతా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ మనకి మంచిగా అయితే కుక్ అవుతుంది. సో ఇక్కడ నేనైతే పావు కేజీ చికెన్కి అర కేజీ బియ్యం అయితే దావత్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇది లోటాతో అయితే కొలుస్తున్నానండి. సో ఇక్కడైతే నేను ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకున్నాను. అందుగా అందులో ముందుగా కొంచెం గీ అయితే వేస్తున్నానండి. గీ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు అని చెప్పాను కదా. సో రెండు మిక్స్ చేసి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. పూర్తిగా ఆయిల్ కాదు, పూర్తిగా గీ కూడా కాకుండా రెండు కలిపి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే రెండు కలిపి యాడ్ చేస్తున్నాను. ఈ గీ ఆయిల్ కూడా మిక్స్ చేశానండి. సో ఇంకా అలాగే మనం సన్నగా ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక టూ త్రీ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ముందే కూడా మనం డీప్ ఫ్రై చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కూడా చేసుకోవచ్చు. సో అది కొంచెం ఏంటంటే స్వీట్నెస్ వస్తుంది కదా, మాకైతే అంత ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి మేము ఓన్లీ ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేస్తున్నాము. అండ్ అలాగే టూ టమాటోస్ అయితే చిన్న చిన్నగా ముక్కల కింద కట్ చేసేస్తున్నాను. ఇలా చేసి మీరు లంచ్ బాక్స్ పెట్టండి, పిల్లలు లంచ్ బాక్స్ అయితే డెఫినెట్గా ఖాళీ చేసి తీసుకొస్తారు. అండ్ అలాగే ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, నేను ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయలేదు. ఆల్రెడీ స్పైసెస్ అన్నీ మనం చికెన్లోనే యాడ్ చేసేసాం కాబట్టి నేను ఇంకా మళ్ళీ స్పైసెస్ అయితే ఏమీ వేయలేదు. షాజీరా అవన్నీ కూడా నేను చికెన్లో వేసి మ్యాగ్నేట్ చేసేసాను కదా, ఇంకా నాకైతే అవసరం లేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా మ్యాగ్నేట్ చేసిన చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను కదా. సో చూస్తున్నారు కదా, మనం ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కుక్ చేసుకుంటే చికెన్ అయితే చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. అండ్ అలాగే ఆ తర్వాత మనం హాఫ్ అన్ ఒక టెన్ మినిట్స్ కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు మనం ఒకసారి జస్ట్ స్లోగా కలుపుకోవాలి, ఎందుకంటే రైస్ అనేది విరిగిపోతుందండి మనకి. అలా కాకుండా కొంచెం మెత్త స్లోగా అనేది కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇదే బౌల్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మసాలా ఉంది కదా, సో అందుకని చెప్పేసి అదే బౌల్లో కొలత అయితే వేసుకున్నాను. ఇక్కడ నాకైతే రైస్ అయితే వాటర్ అనేది లేకుండా డ్రై అయ్యింది. అండ్ అలాగే చికెన్ కూడా కొంచెం కుక్ అయ్యింది కదా. ఇప్పుడైతే నేను ముందుగా కొలుసుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఒకటికి ఒకటిన్నర వాటర్ అయితే వేస్తే సరిపోతుంది, కొంచెం తగ్గించినా పర్వాలేదు, ఇంకా బాగా కుక్ అవుతుంది. నేనైతే ఇక్కడ ఒకటికి ఒకటిన్నర అయితే యాడ్ చేశాను. మనం బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే ఒకటికి ఒకటే వేయాలి. ఇప్పుడైతే త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం మూత పెట్టేసుకుని త్రీ విజిల్స్ రానివ్వాలండి. అన్నీ ఉప్పు అన్నీ సరిపోనీ లేదు ఇప్పుడే చూసుకోవాలి, తర్వాత మళ్ళీ మనకు కుదరదు కదా. నాకైతే మసాలా ఉప్పు అంతా పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. ఇప్పుడైతే త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దామా. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా ఎంత చక్కగా కుక్ అయిందో. అసలు మనకి మెతుకు మెతుకు కూడా చక్కగా అయితే చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మరి మీరు కూడా ట్రై చేసేసండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్, ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని రైతాతో కానీ చికెన్ సూప్తో కానీ సేర్వాతో కానీ కలుపుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మేమైతే ఉట్టిగానే తినేసాం. మార్నింగ్ చికెన్ కర్రీ చేశాను, దాంతో కలుపుకొని తినేసామండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీ ప్రాసెస్. నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరొకసారి రిక్వెస్ట్గా అడుగుతున్నా, ప్లీజ్ చిన్న లైక్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తా. Thanks for watching.